సుమిత్రను చంపబోతూ అడ్డంగా దొరికిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప, జ్యోత్స్న పారిజాతాన్ని బయట గెంటేసిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న సుమిత్రను చంపబోతూ దీపక్ ఎలా దొరికింది? అసలు ఎందుకు చంపాలనుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక పారిజాతం కాశీకి ఇవ్వాల్సిన పది లక్షల గురించి జ్యోత్స్నని అడుగుతుంది. దానికి జ్యోత్స్న, నేను నా అని చెప్పి ఎవరి గురించి ఆలోచించదలుచుకోలేదు. నాకు ఈ జీవితాన్ని ఇచ్చిన కేవలం నువ్వు నాకు నాయనమ్మవి కాబట్టి నీ గురించి తప్ప ఇంకెవరి గురించి నేను ఆలోచించను, ఎవరికి నేను సాయం చేయను అంటుంది. వాడు నీ తమ్ముడు కదే అంటూ ఉంటే అయితే ఏం చేయమంటావు అని చెప్పని అంటుంది. ఇదేంటి అత్తయ్య గారు కాశీని తమ్ముడని చెప్తున్నారు అని చెప్పి సుమిత్ర ఆలోచిస్తూ అలా నిలబడి వింటూ ఉంటుంది. వాడు నాకు తమ్ముడు కాదు, ఇంకా ఏమీ కాదు అంటే నువ్వు ఎంత అనుకున్నా కాదనుకున్నా వాడు నీ రక్తం, నువ్వు దాసు కూతురివి, నీ తర్వాత పుట్టినవాడు వాడు అని చెప్పని అనేసరికి ఇక ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. చూడు, నేను తీసుకొచ్చి నిన్ను ఇక్కడ పెట్టకపోతే నీకు ఈ వైభోగం వచ్చేది కాదు, ఆలోచించుకో జ్యోత్స్న, ముందు నువ్వు మీ తమ్ముడికి పది లక్షలు ఇవ్వు అని చెప్పని అంటుంది. దాంతో ఇక ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. సుమిత్ర అక్కడి నుంచి వెళ్లిపోబోతూ ఉండగా ఫ్లవర్ వాస్ కింద పడుతుంది. గబగబా జ్యోత్స్న వచ్చి చూసేసరికి అక్కడ సుమిత్ర వెళ్తూ కనపడుతుంది. ఇక అంతే, జ్యోత్స్న గబగబా వెళ్లి సుమిత్ర చెయ్యి పట్టుకుని గార్డెన్ లోకి తీసుకెళ్తుంది. సుమిత్రను లాక్కెళ్తున్న జ్యోత్స్నను చూస్తుంది ఇక దీప అయితే. వెనక్గా వెళ్లి చూసేసరికి సుమిత్ర గొంతు పట్టుకుని జ్యోత్స్న నులిమేస్తూ ఉంటుంది. ఈ నిజాన్ని బయట పెడితే ఎవ్వరు బయట పెట్టినా సరే వాళ్ళని చంపాలని చెప్పి నేను కంకణం కట్టుకునే ఇంట్లో ఉంటున్నాను. ఈ నిజాన్ని బయట పెట్టకుండా నువ్వైతే ఉండవు, ఎందుకంటే నేను నీ కూతుర్ని కాదు అని తెలిసిన తర్వాత నువ్వెలా ఊరుకుంటావు, ఊరుకోవు కదా అని చెప్పని అంటూ ఉంటే నువ్వు ముందు నన్ను వదులు జ్యోత్స్న, ఏమైందో నాకు చెప్పు, నేను దాన్ని బట్టి ఆలోచిస్తాను అంటూ ఉంటుంది. నీకు చెప్పేదేంటి, నువ్వు ఆలోచించేదేంటి, అసలు నువ్వు లేకపోతే ఈ ప్రపంచంలో నాకు అడ్డే ఉండదు కదా అని చెప్పని సుమిత్రని చంపబోతూ ఉంటే గబగబా వెళ్తుంది దీప. ఇక వెళ్లి జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపించి ఇక సుమిత్రను పక్కకు లాగుతుంది. ఒక్కసారిగా సుమిత్ర అలా చూస్తూ ఉండిపోయేసరికి ఏమైందమ్మా అని చెప్పని అంటుంటే ఇది ఇది నా కూతురు కాదు అని చెప్పని అంటూ ఉంటే అది నాకు తెలుసమ్మా, మీరు పదండి ముందు అంటే నీకు తెలుసా, నీకెలా తెలుసు అని చెప్పనంటే నేనెవరినో నాకెలా తెలుసు, ఇవన్నీ మీరు తర్వాత తెలుసుకుందరు గాని ముందు పదండి అని చెప్పి లోపలికి తీసుకెళ్లిపోతుంది. జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే దీపకు మొత్తం తెలుసా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టి మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత కార్తీక్ సుమిత్ర దగ్గరకు వచ్చి దీపకి నిజం ఎలా తెలుసా అనుకుంటున్నావు కదత్తా అని చెప్పని అంటే ఏం నిజంరా అనగానే జ్యోత్స్న నీ కూతురు కాదని అంటూ ఉంటాడు కార్తీక్. ఇదేంటి వీడికి కూడా ఈ విషయం ఎలా తెలుసు, దీప నా దగ్గరే ఉంది, దీప వెళ్ళి చెప్పింది అనుకోటాక లేదు కదా అనుకుంటూ ఉండేసరికి అవునత్తా, జ్యోత్స్న నీ కూతురు కాదు, దాసుమామయ్య కూతురు, ఇదిగో ఈ దీపే నీ కూతురు. ఆ విషయం తెలిసి తర్వాతే మేమిద్దరం ఈ ఇంట్లో అడుగు పెట్టాం, దాస్ మామయ్య ఈ నిజాన్ని నాకు చెప్పి ఎటో వెళ్లిపోయాడు అని చెప్పని కార్తీక్ అంటాడు. దాంతో ఒక్కసారిగా సుమిత్ర ఏంట్రా నువ్వు చెప్పేదంటే జరిగింది మొత్తం చెప్తాడు కార్తీక్. ఇక అది విని వెంటనే జ్యోత్స్న అని గట్టిగా పిలిచి పారిజాతాన్ని అత్తయ్య గారు అని చెప్పని పిలుస్తుంది. గబగబా వస్తుంది పారిజాతం. ఏమైంది సుమిత్ర అని చెప్పని అంటూ ఉంటే ఇద్దరి చేతులు పట్టుకుని బయటకు గెంటేస్తుంది. శివనారాయణ వచ్చి ఏమైంది సుమిత్ర అని చెప్పని అడిగేసరికి జరిగింది మొత్తం చెప్తా చెప్తుంది ఇక సుమిత్ర. ఇంకంతే, నా మనవరాల్ని నువ్వు మారుస్తావా? నా మనవరాల్ని ఇన్ని కష్టాలు పెడతారా? అన్నీ తెలిసే కావాలని దీపని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారా? నా కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తారా అంటూ శివనారాయణ శివాలెత్తుతూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏ విధంగా నిజం బయటపడబోతోందో, ఏ విధంగా పారిజాతానికి జ్యోత్స్నకు బుద్ధి చెప్పబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.